హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో వినాయకుని వివాహం ఎలా జరిగిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు. అయితే వినాయకుడు బ్రహ్మచారి అని, తనకు పెళ్లి జరగలేదని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడంట. కానీ వినాయకుడికి ఒకరితో కాదు, ఏకంగా ఇద్దరు మహిళలతో వివాహం జరిగిందని కొన్ని పురాణ కథలు చెప్తున్నాయి. దైవిక యోగం ద్వారా ఇద్దరు స్త్రీలను వినాయకుడు పెళ్లి చేసుకున్నాడంట. ఆ కథలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి వినాయకుడు ప్రశాంతమైన వాతావరణంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళుతున్న తులసి గణేషుని చూసి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెప్తాడు. చూడు తులసి, నేను బ్రహ్మచారిణి, నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను వినాయకుడు తిరస్కరిస్తాడు. దానికి తులసి ఇలా పలుకుతుంది. చూడు విఘ్నేశ్వర, నేను ఆడదాన్ని అయ్యుండి మనసులో కోరిక చెప్పి నీ ముందు పెట్టినా కూడా నువ్వు నన్ను తిరస్కరించావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. నువ్వు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకోనని తిరస్కరించావో ఆ పెళ్లి నీకు ఇద్దరితో అవుతుంది, ఒకరి కాదు, రెండు పెళ్ళిళ్ళు అవుతాయని కోపంతో శపించింది. అలా శాపం ఇవ్వడం గణేశునికి నచ్చలేదు. వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు శాపాన్ని ఇలా ఇచ్చాడు. చూడు తులసి, నువ్వు నన్ను వివాహం చేసుకుంటావు అన్నావు. నేను బ్రహ్మచారిణ్ణి కాబట్టి నేను పెళ్లి చేసుకోను అన్నాను. ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు కదా. ఇది తెలుసుకోక నువ్వు అహంకారంతో నన్ను శపించావు. అందుకే ప్రతి శాపంగా నువ్వు ఒక రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావు అని శపించాడు. అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదు అంటారు. దానికి కారణం ఇదే. ఒక వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో వినాయకుని దగ్గర తులసిని అస్సలు పెట్టకూడదు. ఇలా ఉండగా ఒకసారి విఘ్నేశ్వరుడు తన రూపంపై ఆకారంపై కోపం వచ్చింది. దానితో బ్రహ్మచారిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకు వచ్చింది. తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తనను ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. దీనితో మనసులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు. తనకు వివాహం జరగపోవడం వల్ల ఎక్కడైతే వివాహాలు జరుగుతాయో అక్కడ ఆటంకాలు కలిగించడం ప్రారంభించాడు. వినాయకుడు తనకి జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తాడు. అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకుంటాడు. అయితే ఇలా వివాహాలన్నీ జరక్క ఆటంకాలు కలుగుతూ ఉంటే ఇదంతా చూసిన దేవతలు ఎంతో బాధపడతారు. ఇది ఇలా కొనసాగితే లోక కళ్యాణానికి కూడా ఆటంకాలు కలుగుతాయి అని, సృష్టి కార్యానికి ఆటంకాలు కలుగుతాయని భావించి దేవతలు ఒకరోజు తమ కష్టాలను తీర్చమని బ్రహ్మదేవుడు దగ్గరకు వెళ్ళారు. వారి బాధ అంతా విన్న బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. దేవతలారా, ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించడం నాకు ఎంతో బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మ మనసులో నుంచి ఆలోచనల ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు. వారిద్దరూ బ్రహ్మదేవుడు మానస పుత్రికలు. ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలను తీర్చేందుకు ఆ ఇద్దరు కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్యను నేర్చుకోవడానికయ్యి పంపించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు ఆదేశాల మేరకు వినాయకుడు ఆ ఇద్దరికి బోధన ప్రారంభించాడు. ఇక వినాయకుడు దగ్గరికి పెళ్లి సంబంధం విషయం ఎలుక తీసుకొని వచ్చినప్పుడల్లా ఈ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి యొక్క బుద్ధిని మరలేచేవారు. ఇలా లోకంలో వివాహాలు జరగటం ప్రారంభమయ్యాయి. ఈ విధంగా కొన్నేళ్లు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరునికి నిజం తెలిసిపోయింది. లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారు, అది దీనికి కారణం సిద్ధి బుద్ధి అని తెలుసుకొని కోపంతో వారిని శపించబోయాడు. అప్పుడు ఆ సమయంలో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు. చూడు విఘ్నేశ్వర, ఈ సిద్ధి బుద్ధులకు నువ్వు అంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరిని నువ్వు వివాహం చేసుకోమని చెప్పాడు. దానికి విఘ్నేశ్వరుడు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సిద్ధి బుద్ధులతో వినాయక వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు శుభం, లాభం అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఎంతో విశేషమైన ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.